అందరికీ నమస్తే. మనం ఇప్పుడు నంద్యాల పట్టణంలోని మున్సిపల్ హై స్కూల్ రోడ్లో ఉన్నాము. ఈ మున్సిపల్ హై స్కూల్ రోడ్ ప్రత్యేకత ఏంటంటే పట్టణంలోని అన్ని వ్యాపార కేంద్రాలు, అంటే గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే రైతులు అనుకోండి, ఇంకా లోకల్గా ఉండే స్థానికులైనా కానీ ఏ వస్తువు కావాలన్నా నంద్యాల పట్టణంలో బైరమల్ స్ట్రీటు, మెయిన్ రోడ్డు, ఈ వన్ టౌన్ ఏరియాలో ఈ రెండు చోట్లనే అన్నీ దొరుకుతాయి. అలాంటి ఈ ప్రదేశంలో ప్రతిరోజు వేలాదిగా గ్రామాల నుండి మహిళలు, చిన్నపిల్లలు, వృద్ధులు వస్తుంటారు. బంగారం కొనడానికి అయితే ఏంటి, బట్టలు కొనడానికి అనుకోండి, ఇంకా ఇంకా అనుకోండి. అలాంటి వారు మూత్రానికి వెళ్ళాలంటే సులభ్ కాంప్లెక్స్ లేదు ఇక్కడ. మన మంత్రి గారు వచ్చాక సులభ్ కాంప్లెక్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఫైల్ను తయారు చేసి మున్సిపాలిటీకి రిక్వెస్ట్ పంపడం జరిగింది. కానీ మరి ఇంతవరకు మున్సిపాలిటీలో ఆ ఫైల్ పెండింగ్లో ఉంది. ప్రస్తుతము ఇక్కడి ప్రజలు ఈ విషయమై వాళ్ళ సమస్య స్పందన ఎలా ఉందో చూద్దాము. భారత్ మాతాకి జై. ఈ నంద్యాల వన్ టౌన్ ఏరియాలో ఉండే వ్యాపార సముదాయాలకు చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతిరోజు కొన్ని వేల వందల మంది వస్తున్నారు. మరి వీళ్ళకి అత్యవసరంగా టాయిలెట్స్ అవసరం పడితే ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి పరిస్థితి చెప్తారా?
ఎన్నో రోజుల నుంచి నంద్యాల పట్టణం వచ్చినప్పుడు, నంద్యాల పట్టణం పుట్టినప్పటి నుంచి కూడా ఇక్కడ మన గాంధీ చౌక్ ప్రాంతంలో మహిళలకు కానీ, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కానీ ఈ బాత్రూము, లెట్రిన్స్ అనేవి చాలా అసౌకర్యంగానే ఉన్నాయి. వీటి మీద నంద్యాల మున్సిపాలిటీ కమిషనర్ గారు తక్షణమే చర్యలు చేపట్టాలని నంద్యాల ప్రాంత వాసులుగా గట్టిగా కోరుతున్నాం.
బైర్మల్ స్ట్రీట్లో 10వ వార్డులో బైర్మల్ స్ట్రీట్లో ఎంతోమంది గ్రామాల నుంచి బస్సులు దిగి ఇక్కడ మార్కెట్ అంతా, బైర్మల్ స్ట్రీట్ అంతా మార్కెట్, బంగారంగళ్ళు, కల్పనా సెంటరు, గాంధీ చౌక్, ఇక్కడ వచ్చే మొత్తం షాపులన్నీ బంగారంగళ్ళు మొత్తం ఏమున్నా కానీ అన్ని కొనాలన్నా కానీ ప్రతి ఒక్క వినియోగదారుడు ప్రజలు దిగి ఇక్కడికి వస్తుంటారు. వాళ్లకు ఎటువంటి మూత్ర విసర్జన చేయడానికి ఎటువంటి సౌకర్యం లేదు. వాటిని చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు.
మొత్తం అందరూ మా దగ్గరకు వస్తే వీళ్ళని అందరినీ ఒక రిప్రజెంటేషన్ చేసి గౌరవనీయులు మినిస్టర్ గారికి రిప్రజెంట్ చేస్తే ఇమ్మీడియట్గా స్పందించి ఇది చాలా ఇబ్బందికరమైన విషయము ప్రజలకు, ఈ ఇబ్బందికరమైన విషయం ఇమ్మీడియట్గా సాల్వ్ చేయాలని చిన్న ఆసుపత్రి దగ్గర పాత మరుగుదొడ్ల కాడనే అక్కడ ప్లేస్ చూపించాము. మున్సిపల్ కమిషనర్కు మినిస్టర్ గారు ఎండార్స్ చేసిన లెటర్ కూడా మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము రిప్రజెంటేషను. మేము ఖచ్చితంగా అది తయారు చేస్తామని చెప్పారు. ఇంతవరకు కాలేదని అంటున్నారు. సులభ్ కాంప్లెక్స్ వాళ్ళు కాంట్రాక్టర్ని పిలిపించాము. వాళ్ళకు కూడా మాకు ఆర్డర్ ఇచ్చేస్తే ఇమీడియట్గా కట్టేస్తా అంటున్నారు. ఈ సౌకర్యం వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా కమిషనర్ గారు ఇమీడియట్గా ఆర్డర్ ఇచ్చి ఆ సులభ్ కాంప్లెక్స్ కట్టించేస్తే అందరికీ ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖచ్చితంగా కమిషనర్ గారు ఇమీడియట్గా స్పందించి మున్సిపల్ సులభ్ కాంప్లెక్స్ను కాంట్రాక్టర్కి ఇచ్చి ఇమ్మీడియట్గా కట్టించవలసిందిగా వార్డు ఇన్ఛార్జిగా 10వ వార్డు ఇన్ఛార్జిగా గోవింద్ నాయుడు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.